నిరుద్యోగులు రేవంత్ రెడ్డి సర్కార్ కానీ లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పుకుంటాం మనం, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం, కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించడం కోసం నిరుద్యోగులు కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగిండ్రు అనేది వాస్తవం. నిరుద్యోగుల కుటుంబాల ఓట్లతోనే నిరుద్యోగులతోని గద్దెనెక్కిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళు అనేది నూటికి నూరు వాళ్ళు అది నిజం. రైట్, వచ్చినాక సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా నేను అని చెప్పేసి ashok nagar వేదికగా రాజకీయం నడిపించిండు రేవంత్ రెడ్డి. ఆ రాజకీయం ఎందాక నడిపించిండు అని అంటే నిరుద్యోగులు ప్రజల దగ్గరికి పోయి, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పోయి తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి, అవ్వా అయ్యా బాంచను మీ కాళ్ళు మొక్కుతాము, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మా బతుకులు మారుస్తాయి, మా జీవితాల్లో వెలుగులు నింపుతాయి, సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు వేస్తానంటాండు. సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు వేసినట్లయితే నిరుద్యోగిత శాతం తక్కువైతుంది. నిరుద్యోగులుగా ఆగమైతున్న జనాలు ఎవరైతే ఉంటారో ఆ జనాలందరూ, నిరుద్యోగులందరూ ఇలా ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళు అవుతారు అని చెప్పేసి కాళ్ళ మీద పడి వేళ్ళ మీద పడి ఓట్లేయండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేపిస్తే ఇలా కాంగ్రెస్ సర్కార్ని నమ్మి మోసపోయినామని చెప్పేసి ప్రజలు నిరుద్యోగులు నెత్తి నోరు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందయ్యా ఈ పరిస్థితి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలల పొద్దయింది. 18 నెలల పొద్దులో 6,000 నుంచి 10,000 నోటిఫికేషన్లు వేసి ఉద్యోగాలకు పరీక్షలు పెట్టి భర్తీ చేసింది ఎక్కడా లేదు. కానీ మేము వచ్చిన సంవత్సరం లోపు 59,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి సభ ఏదైనా సందర్భం ఏదైనా డబ్బా కొట్టుకోవడానికి అవకాశం దొరికినప్పుడల్లా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారంటే 59,000 ఉద్యోగాలు ఇచ్చినాం, దేశంలో ఎవరు కూడా ఈ తరీకన ఉద్యోగాలు ఇయ్యలేదు అని చెప్పేసి డబ్బా కొట్టుకుంటూ పోతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి సార్. చాలాసార్లు అసెంబ్లీ వేదికగా మాట్లాడిండు. అసెంబ్లీలో ఏం మాట్లాడిండు? అసెంబ్లీలో చర్చలు జరుగుతూ ఉంటే నిరుద్యోగులు నోటిఫికేషన్లు వద్దని చెప్పేసి ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగులు ఉత్తపచ్చిగా ధర్నాలు చేస్తలేరు, ఉద్యోగాలు ఎక్కువైనాయి, ఉద్యోగాలు చాలా ఎక్కువైనాయి అని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, అందుకనే ఇలా ఉద్యోగాలు ఇస్తలేము, నోటిఫికేషన్లు ఇస్తలేము అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా మాట్లాడిండు. నిన్నగాక మొన్న ఓ కార్యక్రమం పెట్టిండు. ఆ కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి ఇవే ముచ్చట్లు చెప్పిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకాలు చేస్తా ఉన్నారు, నిరుద్యోగులకు ఇచ్చిన మాట మర్చిపోయినరు మీరంటే, నిరుద్యోగులకు ఇచ్చిన మాట మర్చిపోయిండ్రు అని చెప్పినప్పుడు లేదు లేదు నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా అడ్డుకుంటా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తామనంటే ఒకటే పారి అన్ని చదువుకునుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు ఉద్యోగాలు అద్దు మొర్రు అని చెప్పేసి మొత్తుకొని వాళ్ళు నోటిఫికేషన్లు ఆపుతా ఉన్నారు అని చెప్పేసి నిన్నగాక మొన్న సభలో కూడా మాట్లాడిండ్రు మన Revanth Reddy sir. Integrated young Indian integrated schools ముచ్చట మాట్లాడేటప్పుడు కూడా ఉద్యోగులు కేసీఆర్ హయాంలో ఉద్యోగాలు ఇయ్యలేదు, చేప పిల్లలు పెంచుకోమన్నాడు, గొర్రె పిల్లలు పెంచుకోమన్నాడు, బర్రెల పిల్లలు పెంచుకోమన్నాడు అని చెప్పేసి చెప్పిండ్రు. చెప్పుకుంటే చెప్పుకుంటే ఏం మాట్లాడిండ్రు రేవంత్ రెడ్డి అంటే, ఇట్లా నేను ఉద్యోగాలు ఇచ్చిన 59,000 ఉద్యోగాలు ఇచ్చిన సంవత్సరంలోపు 59,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఓన్లీ రేవంత్ రెడ్డికే దక్కింది, చరిత్ర పుటలలో నిలిచిపోతాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి డబ్బా కొట్టుకున్నారు. ఈ 59,000 ఉద్యోగాలు ఎక్కడి వల్ల? పోయిన ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించి రిజల్ట్ దగ్గర రిజల్ట్ కూడా ఇచ్చి నియామక పత్రాలు అందజేత కార్యక్రమం ఆగిపోయింది. ఇలా వీళ్ళు ముచ్చట చెప్పుకుంటారు, ఇంకా మేము చేస్తున్న అన్ని పనులు చెప్పుకోలేకపోతున్నాం. వీళ్ళు పోయిన ప్రభుత్వంలో చేసిన నోటిఫికేషన్లకే ఇలా సభలు సమావేశాలు పెట్టి ఎల్బీ స్టేడియం వేదికగా ఎన్నో లక్షల ఖర్చు పెట్టి అందరిని అక్కడికి రప్పించి నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళమైతాం. ఇస్తే మనం ఎగ్జామ్ పెట్టకపోయినా, పరీక్ష పెట్టకపోయినా, నోటిఫికేషన్ ఇవ్వకపోయినా మన చేతుల మీదకెళ్ళి నియామక పత్రాలు అందిస్తే ఆ ఉద్యోగాలు మనం ఇచ్చినట్లే అవుతుంది అని చెప్పేసి. ఇక మరి నువ్వు చెప్పిన 2 లక్షల లెక్క కూడా నిండలేదు కదా సారు. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ అవి కలుపుకున్నప్పటికి కూడా, మీరు ఇచ్చిన 5-6 వేల ఉద్యోగాలు కలుపుకున్నప్పటికి కూడా 2 లక్షల లెక్క అయితే నిండలేదు కదా. వచ్చి 18 నెలల పొద్దయింది. 100 రోజులలోనే అన్ని అమలు చేస్తామని అన్నారు. నిరుద్యోగులకు మాత్రం ఈ డిక్లరేషన్లో భాగంగా నిరుద్యోగ డిక్లరేషన్, చేవెళ్ల డిక్లరేషన్, ఆ డిక్లరేషన్, ఈ డిక్లరేషను, కామారెడ్డి డిక్లరేషను, వరంగల్ డిక్లరేషను, రైతు డిక్లరేషను అని చెప్పేసి ఎన్నో డిక్లరేషన్లు ఇచ్చుకుంటా పోయినరు. ఆ డిక్లరేషన్లు అన్నింటినీ ఇలా తుంగలో దొక్కిండ్రు. రేవంత్ రెడ్డి మాటలకు తిరుగుబాటు లేవనెత్తిన నిరుద్యోగ యువత ఇలా dharna chowk దగ్గర కదం దొక్కింది రేవంత్ రెడ్డి సర్కార్ మీదికి. group 1 ఏదైతే ఉన్నదో 503 పోస్టులను రద్దు చేసి మళ్ళీ 563 పోస్టులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి కొత్తోళ్ళకు పాతోళ్ళకు అందరికి అవకాశం ఇచ్చి ఏమైందయ్యా అంటే రిజల్ట్ వచ్చే వరకు అందరికి ఒకే తరీక మార్కులు వచ్చినాయి. అది కోర్టులో పడ్డది, కోర్టులో పడే వరకు అది స్టే పడ్డది. ఇప్పుడు group 1, group 2, group 3, group 4 ఏవి ఫుల్ చెయ్యరిగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కూలనున్నది అని చెప్పేసి నేను తమ్లైన్ పెట్టినా అది ఎందుకు కూలనున్నది, ఏం కథ అనేది జర్ర ముంగడికి పోయినాక నేను చెప్తా. జర్ర ఓపిక కొద్ది వినండి. చూసేటోళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ కొట్టురు, షేర్ కొట్టురు. జర మీ వాళ్ళకి ఎవరన్నా ఉంటే వాళ్ళకు షేర్ చేసుకుంటే ముందడుగు పోర్రు, ఎందుకంటే ఎక్కువ సమాచారం చేరవేసే అవకాశం కలుగుతుంది కాబట్టి. రైట్, ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటామనుకుంటా ముంగడికి పోయిన సర్కార్ ఇవాళ మనం విన్నాం నిన్న, నిరుద్యోగులను నిండా ముంచిన సర్కార్ ఇక షాక్లో తేలిన నిరుద్యోగులు అని చెప్పేసి 59,000 ఉద్యోగాలు ఇచ్చినాం, ఇక మేము ఏమి ఇయ్యమనే కాడికి చెప్పేసిండు, అయిపోయింది. నిరుద్యోగులు ఉద్యోగాలు వద్దని కొట్లాడబెడుతున్నారని కూడా చెప్పిండు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ను నమ్మి మోసపోయినాం, నిండా మునిగినాం, బుక్కులు పక్కకు పెట్టి మరి కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా తిరిగినాం రేవంత్ రెడ్డి గెలుపు కోసం, ఊళ్ళల్లో తిరిగినాం, కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగినాం. మొన్న ఓయు జనార్దన్ ఒకటి పెట్టిండు. ఏం పెట్టిండు? కాంగ్రెస్ ఎన్నికల కోసం తిరిగేటప్పుడు వాళ్ళ అమ్మ కాళ్ళు మొక్కేది, ఆనాడేమో దేవుని లెక్క కనబడ్డా, ఇలా దయ్యం లెక్క కనబడ్డా నేను అని చెప్పేసి నా మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టాలని చూస్తా ఉన్నారు. నిరుద్యోగుల పక్షాన గళమెత్తుతున్నా అని చెప్పేసి నిరుద్యోగుల కోసం ప్రశ్నిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినా, ధర్నాలు చేసినా వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, లేకపోతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, వాళ్ళని ఆడిస్తా ఉన్నారు. వాళ్ళ కడుపు నొప్పి లేదు, బాధ లేదు, అన్ని ఉద్యోగాలు ఇస్తానమని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్కు అలవాటైన తీరులో దులుపుకునే కార్యక్రమంతో ముందడుగు పోతారు మన రేవంత్ రెడ్డి సర్కారోళ్ళు, కాంగ్రెస్ సర్కారోళ్ళు. ఈ సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. ఒక్కసారిగా నిరుద్యోగులు మార్పు రావాలని పుస్తకాలు పక్కన పెట్టి ఇలా రేవంత్ను గద్దెనెక్కిస్తే మా జీవితాలతో కబడ్డీ ఆడుతున్నాడు, 2 సార్లు job calender అని చెప్పి మోసం చేసిండ్రు, ఇక ఉపేక్షించేది లేదు. అధికారంలోకి వచ్చి 15 నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలే. అధికారంలోకి రాగానే తొలి ఏడాది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మి ఓట్లు వేసినాం. రేవంత్ రెడ్డి 59,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటున్నాడు. నియామక పత్రాలు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చినట్ట? 59,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ఇచ్చినవి కావు, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు ఫలితాలు ఇచ్చారు అంతే. ఆనాడు మమ్మల్ని రెచ్చగొట్టిన మేధావులకు ఉద్యోగాలు వచ్చినాయి, అందుకే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఆకునూరి మురళి కానీ, బల్మూరు వెంకట్ కానీ, రియాజ్ కానీ వీళ్ళందరూ ఎంతో మంది ఇలా నిరుద్యోగులను రెచ్చగొట్టుకుంటా తిరిగిండ్రు. ఆ రెచ్చగొట్టుకుంటా తిరిగిన వాళ్ళందరికీ ఇలా పదవులు వచ్చినాయి. ఆ పదవులు వచ్చినాక పెదవులు మూసుకపోయినాయి, నిరుద్యోగుల బాధలను పట్టించుకుంటలేరనేది వాస్తవం. ఇక్కడ పెదవులు మూసుకపోయినాయి, నిజంగా పెదవులు మూసుకపోయి కొట్టుమిట్టాడుతా ఉన్నారు పదవులతో కొట్టుమిట్టాడుతా ఉన్నారు వాళ్ళు. కానీ ఉద్యోగాలు రాక కొట్టుమిట్టాడుతా ఉన్నారు నిరుద్యోగులు. అయ్యా సారు మా దిక్కు చూడండి అని చెప్పేసి అడిగినా కూడా అపాయింట్మెంట్ ఇచ్చిన దిక్కు లేదు. జీవో 46 రద్దు చేస్తామన్నారు, కానిస్టేబుల్స్కు అన్నిట్లా న్యాయం చేస్తామని అన్నారు. ఇంకా ఎన్నో విధాలుగా ప్రభుత్వ ఉద్యోగులకు హామీలు ఇచ్చిండ్రు. డిఏలు అన్నారు, పెండింగ్ డిఏలు అన్నారు, పిఆర్సీలు అన్నారు, ప్రమోషన్లు అన్నారు, అన్ని విధాల రిటైర్డ్ బెనిఫిట్స్ అన్నారు. 30 రోజులలో అన్ని క్లియర్ చేస్తామని చెప్పారు. 15 నుంచి 30 రోజులలో ఇలా గవర్నమెంట్ ఉద్యోగులను పక్కకు పెట్టిర్రు, నిరుద్యోగులను పక్కన పెట్టిర్రు. రాష్ట్రంలో ప్రజలను ఆగం చేస్తున్నారనేది మాత్రం వాస్తవం. అన్ని వర్గాల వారిని మోసం చేసుకుంటా పోతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఇలా అది dharna chowk వేదికగా నిరుద్యోగులు కదం దొక్కిండ్రు. కదం దొక్కిన నిరుద్యోగులు రేవంత్ రెడ్డి సర్కార్ మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, అవి మనం చూస్తా ఉన్నాం. ఇది నిరుద్యోగులకు ashok nagar వేదికగా కుర్చీ వేసి నడి కుర్చీ మీద కూర్చొని రాహుల్ గాంధీ 2 లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం సంవత్సరం లోపు అని చెప్పేసి ఆ నిరుద్యోగులకు మాటిచ్చి బీసీలకు సంబంధించిన కులగణన అంశం మీద హైదరాబాద్ వచ్చిన రాహుల్ గాంధీ కనీసము ashok nagarలో వెయిట్ చేసిన నిరుద్యోగుల దగ్గరికి పోలే. అదే హోటల్లో ఏదైతే అదే బావర్చి హోటల్లో కూర్చొని బిర్యానీ తిన్నాడో రాహుల్ గాంధీ, ఆ బిర్యానీ మేమే తినిపిస్తాం, ఇలా మేమే పైసలు కడతామని చెప్పేసి కుర్చీ వేసి కుర్చీకి కవర్ పెట్టి మరి నిరుద్యోగులు అక్కడ వెయిట్ చేసినా కూడా కనీసము వచ్చిన పాపాన పోలే. నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఇత్తమన్న 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిండ్రా, నా మాట నిలబెట్టిండ్రా తెలంగాణలో అని చెప్పేసి అడిగిన పాపాన పోలేదు మన రాహుల్ గాంధీ. ఇక రాహుల్ గాంధీ తరీక్ అట్లుంటే రేవంత్ రెడ్డి తరీక్ ఇట్లున్నది. నిరుద్యోగులను నిండా ముంచిండ్రు. ఇయ్యకపోవడమే కాకుండా మళ్ళీ మీదికేలి నిరుద్యోగులు జాబులు వద్దని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రాపగండ క్రియేట్ చేసి నిరుద్యోగుల మీద బురద రుద్ది కావాల్సుకొని బదనాం లేపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ అనేది అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది.